Welcome back Purni YouTube express. ఈరోజు motichur laddu అండి. చాలా ఈజీ ప్రాసెస్లో చేసి చూపిస్తున్నాను. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. చాలా సింపుల్ ప్రాసెస్ ఇది. టేస్టీగా కొలతలతో సహా చేసి చూపిస్తున్నాను. కొత్తగా ట్రై చేసేవారైనా ఈ పద్ధతిలో చేశారంటే మీకు పర్ఫెక్ట్గా కుదురుతాయి మోతిచూర్ లడ్డూలు. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు శనగపిండిని తీసుకోండి. అదే కప్పుతో ఒక కప్పు వాటర్ని వేసుకోండి. ఒక కప్పు వాటర్ కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఉండలేమి లేకుండా బాగా ఈ విధంగా కలుపుకోండి. కప్పుతో అయితే మనం శనగపిండి తీసుకున్నామో అదే కప్పుని పక్కకు పెట్టుకోండి. దాంతోనే మిగతా వాటిని కూడా మెజర్మెంట్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది కాబట్టి దాన్ని పక్కకు పెట్టుకోండి. ఈ విధంగా ఉండలేమి లేకుండా పిండిని కలిపి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని పిండిని ఈ విధంగా గరిటె సహాయంతో ఈ విధంగా వేసుకోండి. ఈ విధంగా వేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇది బాగా క్రిస్పీగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఒకవైపు కొద్దిగా ఫ్రై అయ్యాక మరోవైపు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. చూడండి, ఇక్కడ నేను బాగా ఫ్రై చేసుకోవట్లేదు, జస్ట్ లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై అయ్యాక దీన్ని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇదే విధంగా మిగతా పిండిని కూడా హై ఫ్లేమ్లో పెట్టుకొని పిండిని గరిటె సహాయంతో వేసుకోండి. ఈ విధంగా ఆయిల్లోకి సరిపోయినంత పిండిని వేసుకొని ఈ విధంగా లైట్గా ఫ్రై చేసుకొని మొత్తం ఒక గిన్నెలోకి తీసుకోండి. ఈ విధంగా ఇప్పుడు ఇదంతా పూర్తిగా చల్లారిన తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మూత పెట్టుకొని మిక్సీని ఆపుకుంటూ కలుపుకుంటూ కోర్సుగా మిక్సీ పట్టుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా రావాలి. ఇదే విధంగా కొద్ది కొద్దిగా మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీని ఆపుకుంటూ కలుపుకుంటూ కోర్సుగా మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలోకి వేసుకోండి. చూడండి, ఇక్కడ నేను మొత్తము మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టుకొని పాకం కోసం ఒక గిన్నె పెట్టుకొని ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు చక్కెర, ఒక కప్పు వాటర్ని వేసుకోండి. స్వీట్ కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే మరి కొద్దిగా వేసుకోండి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని షుగర్ మొత్తాన్ని ఈ విధంగా కరిగించుకొని ఇది కొంచెం జిగురు పాకం వస్తే సరిపోతుందండి. ఈ విధంగా ఫింగర్స్తో ఇలా టచ్ చేస్తే జస్ట్ జిగురుగా తగిలితే సరిపోతుంది. మీకు జిగురు పాకం ఐడియా లేకపోతే షుగర్ అంతా కరిగి ఈ విధంగా మరుగుతూ ఉన్నప్పుడు 2-3 నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం మిక్సీ పట్టుకున్న బూందీని దాంట్లోకి వేసుకొని దీంట్లోకి 3-4 ఇలాచీలను దంచి వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని లో ఫ్లేమ్లో కొంచెం దగ్గర పడేంత వరకు ఈ విధంగా కలుపుకుంటూ చేసుకోండి. 2-3 నిమిషాల్లో బూందీ షుగర్ని పీల్చుకొని కొంచెం దగ్గర పడుతుందండి. మనం లడ్డు చుట్టుకోవడానికి వీలయ్యే కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ కన్సిస్టెన్సీ వస్తే మనకి లడ్డు చుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇందులోకి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకొని వేసుకోండి. ఇక్కడ నేను క్యాష్యూస్ మాత్రమే వేసుకుంటున్నాను. ఇప్పుడు దీని అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఇది గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లారబెట్టుకోండి. వేడి మీద చుట్టాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనకు చక్కెర ముదురుపాకం రాలేదు కాబట్టి ఇదేం గట్టిగా అవ్వదు. కాబట్టి ఇది కొంచెం చల్లారిన తర్వాత మనం లడ్డూలాగా చుట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది గోరువెచ్చగా అయిన తర్వాత మీకు నచ్చిన సైజులో లడ్డూలను చుట్టుకోండి. చూడండి, ఈ విధంగా లడ్డూలను చుట్టుకొని వీటిని ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. కనుక ఫుడ్ కలర్ వాడాలనుకుంటే మనం పాకం పట్టినప్పుడే పావు టేబుల్ స్పూన్ అంత ఫుడ్ కలర్ని వేసుకుంటే సరిపోతుందండి. ఫుడ్ కలర్ వేయడం వల్ల టేస్ట్లో ఏం తేడా ఉండదండి, సేమ్ టేస్ట్ ఉంటుంది. హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి నేను వేయట్లేదు, మీకు నచ్చితే వేసుకోండి. చూడండి, మన లడ్డూలు రెడీ అయిపోయాయి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. చాలా సింపుల్ ప్రాసెస్ కదా ఇది. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే like, share, subscribe. Thanks for watching. Bye bye.